మీన రాశి వారికి అక్టోబర్ 7, 8, 9 తారీఖులలో మీరు మునుపెన్నడూ ఎరుగని 2 అదృష్టాలైతే మీ జీవితంలో కలగబోతున్నాయి. కానీ S అనే స్త్రీ ద్వారా మాత్రం ఒక పెద్ద ట్విస్ట్ అనేది జరగబోతుంది. ఈ ఒక్కటి తెలుసుకుంటే మీకు అఖండ రాజయోగమే. ఒంటరిగా కూర్చొని మరీ ఈ వీడియోని చూడండి. మీనరాశి వారి గురించి క్లియర్ ఇన్ఫర్మేషన్ని స్వీకరించి ఈ వీడియోలో క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. కాబట్టి ఈ వీడియో మీ కంట పడింది అంటే పరమేశ్వరుని యొక్క అనుగ్రహం మీ యందు ఉంది కాబట్టే ఈ వీడియో మీ కంట పడింది అని చెప్పి భావించి కింద ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేస్తూ ఖచ్చితంగా వీడియోని చూడటం అయితే చివరి వరకు ఆపొద్దు. అర్థమైంది కదా? ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వడం మాత్రం అసలు మర్చిపోవద్దు. దానికంటే ముందు ఈ చిన్న విషయం, చాలామంది కూడా చెప్పుకోలేనటువంటి సమస్యలతోటి సతమతమైపోతూ వాటిని ఎలా తీర్చుకోవాలో తెలియక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అటువంటి వారి కోసం శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9182111077. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్న, శత్రువుల సమస్యలున్న అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి గురువుగారు మీకు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుంది. నమ్మకంతో స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. మాకున్నటువంటి ఎన్నో రకాలైన సమస్యలు కూడా గురువుగారు చేసిన పూజల వల్ల అవన్నీ తీరి ఈ రోజున మేము జీవితంలో ఆనందంగా ముందడుగు వేస్తున్నాము. అలాగే మీకు కూడా జరగాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. ఇక మీనరాశి వారి గురించి అయితే మనం ఆలస్యం చేయకుండా చెప్పుకుందాము. మీనరాశి వారిని మనం వ్యక్తిగతంగా గమనించుకోవాలి అంటే వీరి గురించి 4 ముక్కల్లో చెప్పేస్తాను. ఏంటి అంటే కనుక వీరు చాలా అంటే చాలా అమాయకులండి. ఒక రకంగా చెప్పాలి అంటే చిన్న పిల్లల మనస్తత్వం వీరిది. ఏదైనా కానీ ఎదుటివారు కాస్త ప్రేమతో చెప్పినట్లుగా అనిపిస్తే వారిని గుడ్డిగా నమ్మేసే మనస్తత్వం కలిగిన వారు. అంతేకాకుండా కొంచెం తొందర, కంగారు, ఏదైనా పని చేసేటప్పుడు ఆతృత ఎక్కువ, దాని గురించి కొంచెం తక్కువగా ఆలోచిస్తారు. ఆ పని గురించి, ఆ పనిని వెంటనే చేశామా, అయిపోయిందా, అది పూర్తయిపోయిందా అన్నట్లుగా చూస్తారనమాట. అందులో కొంచెం లోతులు పాతులు ఆలోచించడం అనేది కొంచెం తక్కువ చేస్తారు. దీనివల్ల గతంలో చాలా నష్టాలు అనేవి మీనరాశి వారు పొందారు. ప్రస్తుతం కూడా చాలా జరుగుతున్నాయి. ముఖ్యంగా మీనరాశి వారు తెలుసుకోవాల్సిన విషయాలు చెప్తాను, ఇక్కడ జాగ్రత్తగా వినండి. ఎందుకంటే కనుక మీకు ఏ నష్టం జరగకూడదు అన్న ఉద్దేశంతో.
మీరు మీతో ఎవరైనా కానీ మంచిగా మాట్లాడుతున్నా, ఎవరైనా కానీ మిమ్మల్ని ఎక్కువగా పొగుడుతున్నట్లుగా అనిపించినా, లేదా వారి యొక్క కుటుంబ విషయాలు అనేవి మీతో చెప్పి మీ చేత, అంటే వారు ఒక్క మాట చెప్పి మీ కుటుంబ విషయాలు 10 మాటలు చెప్పించుకునే ప్రయత్నం చేస్తారు. అటువంటి వారైనా మీకు చాలా తెలివితేటలు ఉన్నాయండి. మీకు ఇలా చెప్పాను అని చెప్పి అక్క మేమేమన్నా పిచ్చోళమా అని చెప్పి అయితే అనుకోద్దు. అబ్బో భలే తెలివిగల్లోళ్ళు మీరు మాత్రం, మంచి తెలివి ఉంది మీకు. కానీ దాన్ని ఉపయోగించుకోవట్లా. ఏంటంటే మంచితనం అక్కడ అడ్డుపడుతుందన్నమాట. ఎదుటి వారి యొక్క వ్యక్తిత్వాలు మనస్తత్వాలు తెలిసినప్పటికీ కూడాను ఎందుకులే గొడవ, ఎందుకులే వారితోటి మనకి మన పని మనం చూసుకుందాం, వచ్చేసేద్దాం, ఇట్లా ఆలోచించుకుంటూ ఉంటే అవతలి వారికి ఇది అవకాశంగా మారుతూ ఉందన్నమాట. ఇది అవకాశంగా మారి ఏం చేస్తున్నారు అంటే మీ యొక్క మంచితనాన్ని, మీరు ఎదుటి వారితో పోట్లాడకుండా ఉండే తత్వాన్ని బట్టి మిమ్మల్ని అమాయకులుగా భావించి వారి రాజ్యాన్ని ఏలుతున్నారని చెప్పి చెప్పొచ్చు. ఒక రకంగా ఏంటి రాజ్యాన్ని ఏలడం అన్న విషయానికి వస్తే మిమ్మల్ని తొక్కేసేయడం, మిమ్మల్ని తక్కువ చేస్తూ మీతోటి వారిని ఎక్కువగా చేసి చెప్పడం, మిమ్మల్ని తక్కువగా హీనపరుస్తూ మీతోటి వాళ్ళని ఎక్కువగా మంచిగా వాళ్ళని పొగుడుతూ జనాలు ఎదురుగా, అంటే అది కూడా మీ ఎదురుగానే వారిని పొగుడుతూ మిమ్మల్ని తక్కువగా, అంటే ఇటు మిమ్మల్ని కర్ర ఇరగదు పాము చావదు అన్నట్లుగా వారి మాటలు అనేవి ఇటు మిమ్మల్ని తిట్టవు కానీ మిమ్మల్ని తిడుతున్నట్లే, అలా ఇండైరెక్ట్గా సూటిపోటి మాటలు అనటము, ఇటువంటివన్నీ కూడా చాలా వరకు కూడా మీరు జీవితంలో ఫేస్ చేస్తున్నారు, ఇకపై కూడా ఫేస్ చేస్తారు. కాబట్టి ఇకపై ఫేస్ చేయకూడదు అనుకుంటే మీనరాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, మీకు మనుషుల వ్యక్తిత్వాలు అనేవి పూర్తిగా తెలిసినప్పుడు, మిమ్మల్ని వారు హాని చేస్తున్నారు అని మీకు అర్థమైనప్పుడు, ఇది హాని అని మీరు పూర్తిగా గ్రహించినప్పుడు, మాకెందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పి నిలదీయగలగాలి. ఆ ధైర్యం మీలో ఉంది. మీకు చాలా ధైర్యం ఎక్కువ. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, ప్రతి కష్టం కూడా మీకు ఏదో ఒక పాఠం అనేది నేర్పిస్తూనే వచ్చింది. ఎదుటి వాళ్ళ యొక్క వ్యక్తిత్వాలు అనేవి మీకు చెప్తూనే వచ్చింది. వారి యొక్క మనస్తత్వాలు కూడా మీకు నేర్పిస్తూనే వచ్చింది. కానీ మీకు మాత్రం చివరికి ఆ యొక్క మనస్తత్వాలను ఎదిరించే ధైర్యం అనేదే లేకుండా పోతుంది. అదేంటి కొంతమందిని మేము ఎదిరించే మాట్లాడుతున్నాం, వారితో పోరాడలేక ఆగిపోతున్నామని చెప్పి అనొద్దు. పోరాడాల్సిన టైం వచ్చినప్పుడు పోరాడాలి, పడుకోవాల్సిన టైం వచ్చినప్పుడు నిద్రపోవాలి, అంతే కదా. ఎప్పుడైనా కానీ అప్పుడు ఆ టైంలో ఆ మాట అనాల్సింది, ఈ టైంలో ఈ మాట అనాల్సింది అని అనుకుంటా కూర్చుంటే జరిగే రోజులు కాదు ఇవి. ఇవి ఎప్పటికప్పుడు ఏ మాటకి ఆ మాటకి బదులు అప్పచెప్పే రోజులు. అలా అప్పచెప్తేనే జీవితంలో మనమంటూ ఒక స్థాయిని ఏర్పరచుకోగలగాలి. ఎందుకంటే ఎదుటివారు మన వైపు ఒక వేలెత్తి చూపిస్తున్నారు అంటే వారికి నచ్చని ఏదో మంచి లక్షణం మనలో ఉంది అని చెప్పి అర్థం.
మన వైపు ఏలెత్తి చూపిస్తున్నారు కదా అని చెప్పి వారి గురించి ఆలోచించి, వారి గురించి బాధపడుతూ, వారి గురించి ఏడుస్తా కూర్చుంటూ నన్నెందుకు ఇలా అన్నారు, నన్నెందుకు తక్కువ చేశారు, నన్నెందుకు అవమానించారు అని చెప్పి మీరు బాధపడుతూ ఉండకూడదు. ఎందుకంటే ఆ వేలెత్తి చూపించినప్పుడు ఆ వేలుని వెనక్కి విరిచేలా మీ మాట ఉండాలి అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక్కడ మళ్ళీ మీకు ఇక్కడ అడుగుతారు, మాకంటూ ఎవరు లేకుండా బ్రతకాలా, ఒంటరిగా బతకాలా అంటే ఒంటరిగా బ్రతకాలి అని చెప్పి రాసి పెట్టుంటే తప్పదండి, ఒంటరిగానే బ్రతకాలి. కానీ ఒకరి కింద లొంగి మాత్రం బ్రతకకూడదు. ఈ రోజుల్లో ఒకరిని లొంగి, ఒకరి కింద తగ్గి, వారి కింద మనం ఆధారపడుతున్నాము, వారి కింద మనం దిగజారుతున్నాము, వారి కాళ్ళు పట్టుకుంటున్నాము, అవసరానికి మళ్ళీ వారి దగ్గరికి వెళ్తున్నాము అని చెప్పి వారు కనుక పసి కట్టారు అంటే ఆట ఆడేసుకుంటారండి మనల్ని, మామూలుగా ఆడేసుకోరు. కాబట్టి మీనరాశి వారు అటువంటి వారితో కాస్తంత జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని వారితో గొడవ పెట్టుకోండి, తగు పెట్టుకోండి అని చెప్పి నేను చెప్పట్లా. వారిని ఏ మాట మాట్లాడుతున్నారో అక్కడ కట్ చేసేయండి. మీకు హాని కలుగుతుందా? ఎప్పుడైనా కానీ మీరు ఎవరితో ఎక్కువసేపు గడపాలి, మీకు ఎవరితో మాట్లాడితే సంతోషం కలుగుతుందో, మీకు ఎవరితో ఉంటే ఆనందం కలుగుతుందో, మీరు ఎవరితో సంతోషంగా మీ యొక్క వ్యక్తిత్వాలన్నీ పంచుకోగలుగుతారో అటువంటి వారితో మాట్లాడాలే తప్ప ఎదుటి వారితో మీరు మాట్లాడేటప్పుడు ఏదన్నా పుల్లవిరుపు మాటలు, సూటిపోటి మాటలు అని మిమ్మల్ని హింసిస్తే ఆ యొక్క హింసకు వారికి మీరు దూరంగా ఉంటేనే జీవితంలో మీరు ఆనందంగా ఉండగలరు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక ఈ ఎస్ అనే స్త్రీ ద్వారా కూడా మీ జీవితంలో చాలా చాలా పెద్ద ట్విస్ట్లు అనేవి జరగబోతున్నాయి. ఏంటి అంటే కనుక ఈ ఎస్ అనే స్త్రీ మీ బంధువులలో ఉంటారనమాట. ఈ స్త్రీ ఏం చేస్తుంది అంటే కనుక మీరు కడుపుకి 4 మెతుకులు అన్నం తింటంటే కూడా చూడలేకపోతుంది. అంతేకాకుండా మీరు ఎప్పుడు నాశనం అవ్వాలా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంది. మిమ్మల్ని ఎప్పుడు పతనం చేయాలా అని చెప్పి చూస్తూ ఉంది. ఈ స్త్రీతోటి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మీ ముందు మంచిగా మాట్లాడుతుంది, మళ్ళీ మీ వెనకే గోతులు తవ్వుతూ ఉంటుంది. మీ గురించి మీ యొక్క బంధువులు ఇద్దరికీ కూడా కంబైన్డ్ బంధువులు ఎవరైతే ఉంటారో వారితో వెళ్ళి చెడుగా చెప్పి మిమ్మల్ని అలుసుగా చేసి మీ గురించి తప్పుడు ప్రచారాలు అనేవి చేస్తూ ఉంది. దానివల్ల నలుగురు వారు చెప్పే మాటలు నిజం అనుకొని మిమ్మల్ని తక్కువగా చిన్న చూపు చూస్తూ ఉన్నారనమాట. కాబట్టి ఈ యొక్క మీనరాశి వారు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే కనుక ఆ స్త్రీ ఎవరో మీకు బాగా తెలుసు, మీ యొక్క రక్త సంబంధం అయితే కాదు, మీ యొక్క బంధువులలో ఉన్న స్త్రీ అన్నమాట. ఆ స్త్రీ కూడా ఒక రాశికి చెందింది, కుంభరాశికి చెందిన స్త్రీ, ఎస్ అనే అక్షరం ఉన్న స్త్రీ. అలా అని చెప్పి కుంభరాశికి చెందిన ఎస్ అనే స్త్రీ ఉన్న వ్యక్తులందరూ కూడా చెడ్డవారని చెప్పి నేను చెప్పట్లేదు. కాకపోతే ఈ యొక్క స్త్రీ మాత్రం మీకు గతంలో కూడా చాలా నష్టాలు అనేవి ఏర్పరిచింది. ఎన్నో విధాలుగా ఎన్నో రకాలుగా కూడా మిమ్మల్ని నలుగురిలో అవమానపరిచింది. తన యొక్క మాటల చేతకైనా తన యొక్క చేష్టల చేతనైనా కానీ పూర్తిగా మిమ్మల్ని దిగజార్చింది. మీకు ఒక రకంగా జీవితంలో 100%లో 70% అనేవి నష్టాలు ఆ స్త్రీ వల్లనే మీకు జరిగాయి. కాబట్టి ఇకనైనా కూడా జరగకుండా ఉండాలి అంటే మొదట మీలో మార్పు రావాలి. మీలో మార్పు రావడం అంటే ఆ స్త్రీ ఏదైనా కానీ మిమ్మల్ని ఒక మాట అనేటప్పుడు ఆలోచించి అనాలి, ఒక మాట అనేటప్పుడు భయపడుతూ అనాలి. అసలు తన దగ్గరికి వెళ్తే ఏదవుతుందో అనే కంగారు ఆ స్త్రీలో మొదలవ్వాలి. అలా మీలో మార్పు రావాలి. ఎందుకంటే ఆ స్త్రీ వల్ల మీకు ఎటువంటి ఉపయోగం లేదండి. ఎందుకంటే అవమానిస్తుంటే, బాధ పెడుతుంటే, మనల్ని కృంగతీస్తుంటే నాలుగు గోడల మధ్య చూపించే గౌరవం మనకెందుకు? నలుగురిలో చూపించే గౌరవం కదా ఎప్పుడైనా మనిషికి కావాల్సింది. నాలుగు గోడల మధ్య నువ్వే ఎక్కువ, నువ్వే మంచిదానివి, నువ్వే చక్కటి దానివి, నువ్వు ఇన్ని బాధలు పడ్డావు, నువ్వు ఇన్ని కష్టాలు పడ్డావు, నువ్వు గ్రేటు, నువ్వు తోపు అని చెప్పి అనే ఈ యొక్క జనము నలుగురిలో ఇంత పొగడ్త అనేది మనల్ని పొగుడుతున్నారా చెప్పండి? లేదు కదా. కాబట్టి నాలుగు గోడల మధ్య విలువలు అవసరం లేదు. ఇస్తే నలుగురిలో ఇవ్వాలి, నలుగురిలో అవమానించే వాళ్ళకి దూరంగానే ఉండాలి. మీనరాశి వారు భర్త వల్ల కూడా చాలా కష్టాలు పడ్డారు, చాలా బాధలు పడ్డారు, ఎన్నో సమస్యలను కూడా అనుభవించారు. ఇటు ఇంట్లో వారి చేత కష్టాలు పడి, ఇటు బయట ఎవరో మనకి సంబంధం ఏదో ఒక బంధువు రూపంలో రాబంధువులాగా మీ వెంట పడి హింసించే వారి జోలి మీరు వెళ్ళనవసరం లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఎప్పుడైనా కానీ మనకి ఏదైతే రాసి పెట్టుంటుందో అదే మన దగ్గరికి వస్తుందండి. మనది కానిది మన దగ్గరికి రాదు. ఒకవేళ మనకి వారికి మన మీద ఆప్యాయత, అనుబంధం, బంధం యొక్క విలువ అనేవి ఉంటే ఆటోమేటిక్గా వారు మనల్ని కలుపుకుంటారు. ఇలా ప్రతిసారి కూడా టార్చర్ చేస్తున్నారు, ప్రతిసారి కూడా దూరం పెడుతున్నారు, ప్రతిసారి కూడా అవమానపరుస్తున్నారు అంటే దాని అర్థం ఏంటి అంటే కనుక మీతో బంధం వారికి ఇష్టం లేదు, మిమ్మల్ని ఎలాగైనా కానీ అవమానపరచాలి, మీరు ఏడుస్తుంటే చూడాలి, మీరు ఇంట్లో గొడవ పడుతుంటే చూసి ఆనందించాలి, ఎక్కడ ఏది దొరుకుతుందా అని చెప్పి దాన్ని పట్టుకొని నలుగురికి ప్రచారం చేయాలి. ముఖ్యంగా మీ కుటుంబ విషయంలో ఎక్కడైనా కానీ ఏదైనా కానీ పొరపాటు దొర్లితే దానికి ఇంత చేసి అంత చెప్పాలి అని చెప్పి ఆ స్త్రీ అనేది చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉందన్నమాట. కాబట్టి ముఖ్యంగా మీనరాశి వారు మాత్రం ఈ ఎస్ అనే స్త్రీ దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే ఇప్పటికే చాలా నష్టాలు జరిగాయి మీకు. ఇకపై జరగకూడదు అంటే జాగ్రత్తగా ఉండండి. ఎందుకు చెప్తున్నానా అని చెప్పి అర్థం చేసుకోండి. ఎందుకంటే కొన్ని సమస్యలు అనేవి మీరు ఇప్పుడు ఇంట్లో ఫేస్ చేస్తున్నారు. కొన్ని రకాలైన ఇబ్బందులు కూడా మీకు ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. వాటిట్లో నుంచి ఎక్కడ తప్పు దొర్లుతుందా అని చెప్పి కాసు కూర్చున్నారనమాట. కాబట్టి వారి యొక్క ప్రయత్నానికి అడ్డకట్టు వేయాలి అంటే కనుక వారిని మీరు ఎప్పుడూ కూడా మీ గీత దాటి లోపలికి రానివ్వద్దు. ఆ విషయాన్ని మాత్రం గుర్తుంచుకోండి. మీరు మాత్రం మొహమాట పడవద్దు, దేనికి భయపడవద్దు. ఎక్కడ ఎవరికి ఎలా సమాధానం చెప్తే ఎలా వాళ్ళు సైలెంట్ అయిపోతారో అది తెలుసుకొని దానికి తగ్గ సమాధానాన్ని చెప్పే ప్రయత్నం అయితే చేయండి. ఇలా చేస్తేనే మీరు మీకు వచ్చే ముప్పు నుంచి తప్పించుకోవచ్చు అన్న విషయాన్ని తెలుసుకోండి. ఇక మునుపెన్నడూ కూడా ఎరగని అదృష్టాలు అనేవి మీకు ఇప్పుడు లైఫ్లో రాబోతున్నాయి అని చెప్పి చెప్పాను కదా. అదేంటి అంటే కనుక అందులో మొదటి అదృష్టం ఏంటి అంటే కనుక మీకు ఫస్ట్ వచ్చేసి మీరు గోల్డ్ అనేది కొనబోతున్నారనమాట. అదేంటక్క ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయక్క, ఇన్ని కష్టాలు ఉన్నాయక్క, డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నామక్క, మేము గోల్డ్ కొనటం ఏంటి అని చెప్పి అనుకుంటున్నారా? లేదండి. ఈ యొక్క మీన రాశి వారికి మాత్రం ఖచ్చితంగా కొత్త బంగారం కొనే అదృష్టం అయితే మీ రాశి ప్రకారం ఇప్పుడు అదృష్టం కలిసి రాబోతోంది. ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా మీరు గోల్డ్ అయితే కొంటారు. కనక లక్ష్మి మీ ఇంట అడుగు పెడుతుంది. ఇది జరిగి తీరుతుంది. ఇది మీకు మొదటి అదృష్టం. ఇక రెండవ పెద్ద అదృష్టం ఏంటి అంటే కనుక మీ యొక్క జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యలలో ఒక 90% సమస్యలు అనేవి తగ్గిపోబోతున్నాయి. 90% గుర్తుంచుకోండి, 100% కాదు, 90% సమస్యలు అనేవి తగ్గిపోబోతున్నాయి. దానికోసం మీరు చాలా వరకు సంతోషపడిపోతారు. మీకు ఇటు తినడానికి కానీ, లేదా కట్టుకోవడానికి కానీ, ఇటు చేతిలో వాడుకోవడానికి కానీ, ఇటు ఆరోగ్యానికి సంబంధించి కానీ, నలుగురిలో గౌరవ మర్యాదలకు సంబంధించి కానీ, ఏ విషయంలోనైనా కానీ మీకు ఎటువంటి లోటు అనేది జరగదు. ఇది మీరు ఎదురు చూస్తున్న అదృష్టం. ఇది మీకు ఖచ్చితంగా ఈ యొక్క నెల నుంచి ప్రారంభమవుతుంది. గతంలో కష్టాలు అనుభవించారు, గతం గతహ అని చెప్పి మర్చిపోండి. కానీ మీరు ఇప్పుడు తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్ణయాలను కనుక మీరు ఫాలో అవ్వగలిగితే ఖచ్చితంగా మీకు జీవితంలో అఖండ రాజయోగం అనేది కలిసి వస్తుంది. అవి ఏంటి అనేది కూడా నేను ఇప్పుడు మీకు ఒక్కసారి గుర్తు చేస్తాను. మీరు ఎవరు ఏమనుకుంటున్నా, ఎవరు మీ గురించి ఎలా మాట్లాడుకుంటున్నా, ఎవరు మీ వెనుక ఎన్ని గోతులు తవ్వుతున్నా, మిమ్మల్ని తప్పుగా ప్రచారం చేస్తున్నా, అటువంటి వారు ఎవరు అని మీకు తెలిసినప్పటికీ కూడాను వారితో మాట్లాడకుండా కట్ చేసి వారి అవసరం మీకు లేదు అన్నట్లుగానే మీరు వారి ఎదురుగా యాటిట్యూడ్ చూపించగలగాలి. అది యాటిట్యూడ్ కాదు, మీరు మీ యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడుకోవటం అవుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ విషయంలో మాత్రం మీరు ఎక్కడా కూడా తగ్గొద్దు. ఎదుటి వారి మీద ఎప్పుడూ కూడా ఆధారపడతాము మేము, మాకు వారితో అవసరం ఉంది అని చెప్పి వారు కనిపెట్టగలిగితే మాత్రం నిజంగా మీరు అక్కడ వారి కింద లొంగుతున్నారు అని చెప్పి అవతలి వారికి అర్థమయ్యేటట్లుగా ప్రవర్తించకండి. అలా ప్రవర్తిస్తే మాత్రం అవతలి వారు మిమ్మల్ని చిన్న చూపు చూసే అవకాశం ఉంది, మిమ్మల్ని అవమానపరిచే అవకాశం ఉంది. ఇది మాత్రం జరిగి తీరుతుంది. కాబట్టి ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మూడవది ఏంటి అంటే కనుక ఎప్పుడూ కూడా మీకు మీరే ధైర్యాన్ని చెప్పుకోవాలి, మిమ్మల్ని మీరే నిలబెట్టుకోవాలి, మీకు మీరే తెలివితేటల్ని ఇచ్చుకోవాలి, మీకు మీరే సపోర్ట్గా ఉండాలి, మీ యొక్క ఆత్మ గౌరవాన్ని మీరే చూసుకోవాలి. మీరు ఏ పని చేస్తే సంతోషంగా ఉండగలరో ఆ పనులు చేసుకుంటూ సంతోషంగా జీవితంలో ఉండగలిగితే మీకు ఇంకా ఎటువంటి అడ్డు ఉండదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. జీవితంలో సంతోషంగా ఉండే మార్గాలను ఎంచుకోండి. పడ్డ బాధలు పడ్డారు, అవమానాలు పడ్డారు, భర్త వల్ల పడ్డారు, అత్తింటి వైపు వారి నుంచి పడ్డారు, ఎన్నో సమస్యలను చూశారు. అన్నింటినీ కూడా దాటుకొని మీరు ఈ రోజున ఒక స్థాయిలో నిలబడగలిగారు అంటే దానికి కారణం ఈశ్వరుడు. ఆ ఈశ్వరుడి యొక్క అనుగ్రహం మీ మీద ఉంది కాబట్టే కష్టాలు మీకు ఇచ్చారు అంటే అవి దాటుకొని రాగలరు అని చెప్పి నమ్మకం ఈశ్వరుడికి ఉంది కాబట్టే ఎవరు ఎటువంటి వారు, ఎవరు ఏ బుద్ధి కలిగిన వారు అని మీకు తెలియాలి కాబట్టే, జీవితం అంటే ఏంటో మీకు అర్థం అవ్వాలి కాబట్టే భగవంతుడు మీకు ఇన్ని కష్టాలు ఇచ్చారు. ఇక్కడ మీ యొక్క రాశిలోనే ఉందండి, మీ యొక్క రాశి గుర్తులోనే ఉంది. ఒక చేప పైకుండిద్ది, మరొక చేప కిందకుండిద్ది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఎందుకంటే ఇది చాలా గొప్ప విషయం. ఇది జలతత్వ రాశి. ఏంటి అంటే కనుక మీరు నీటితో కూడా ఎక్కువగా అంటే నీరు ఎక్కువగా వాడుతూ ఉంటారనమాట. మీ రాశి తత్వమే అది. ఎందుకంటే ఒక చిన్న చేప సముద్రానికి వచ్చే ఆ పెద్ద పెద్ద అలలను సైతం ఎదురీత వేసుకొని ఆ ఎదురు వచ్చే అలలకి కూడా పోటీగా ముందుకు దూసుకొని వెళ్తుందన్నమాట. మనిషి కూడా అంత శక్తివంతంగా చేయలేడు, ఒక చిన్న చేప చేయగలిగిద్ది. అలా మీరు కూడా ప్రతి కష్టాన్ని కూడా నిలబడగలిగే శక్తి మీలో ఉంది. ఎదుటివారు ఎవరైనా కష్టాలు పడుతుంటే మీరు వారికి ఆ యొక్క కష్టం చాలా తేలికమ్మా, నువ్వు ఈ సమస్య నుంచి ఇలా బయటపడవచ్చు అని చెప్పి మీరు సలహా ఇస్తే వారు చాలా తేలిగ్గా మీ మాట వింటే ఆ సమస్య నుంచి బయటపడిపోతారు. అంత ఈజీ అనమాట వారికి ఆ సమస్య నుంచి బయటపడటం అనేది. మీ యొక్క ఆలోచన తీరు, భగవంతుడు మీకు మంచి చేయకపోయినా, మీకు అదృష్టాన్ని కలిగించలేకపోయినా మీ చేతి, మీ హస్తవాక్కు మంచిది, మీరు ఎదురొస్తే మంచిది, మీ మాట విన్నవాళ్ళు చాలా వరకు బాగుపడతారు. అసలు మీరు ఇంట్లో ఉంటేనే అదృష్టం కలిసి వచ్చిద్ది అనమాట. అది తెలియని వాళ్ళు పొరపాటు పడటమే తప్ప, మిమ్మల్ని తప్పుగా చూడటమే తప్ప, తప్పుగా మిమ్మల్ని అవమానపరచాలని మిమ్మల్ని చూడలేని తనం తప్పితే తప్ప, అది మీరు చాలా అదృష్టాన్ని తెచ్చిపెట్టే దేవతలతో, లక్ష్మీ దేవతలతో సమానం అనమాట. మీరు మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా కానీ గుర్తుంచుకోండి. ఇక ముఖ్యంగా ఈ 3 రోజుల విషయానికి వస్తే ఈ 3 రోజులు కూడా మీకు చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇటు వృత్తిపరంగా చూసుకున్నా, ఉద్యోగపరంగా చూసుకున్నా, వ్యాపార పరంగా చూసుకున్నా, చిన్న పెద్ద బిజినెస్ల పరంగా చూసుకున్నా అన్నింటి పరంగా కూడా అనుకూలంగానే ఉంటుంది. ధనం అనేది మరీ ఓవర్గా రాదు, కానీ మీరు పెట్టుబడి పెట్టిన దానికి మీరు ఆశించినంత ధనం అయితే వస్తుందన్నమాట. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కొన్ని కొన్ని డిస్టర్బెన్స్ అనేవి వస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని గొడవలు అనేవి అవుతూ ఉంటాయి. అన్నింటినీ కూడా సర్దుకుంటారు. కొన్ని కొన్నిసార్లు మీకు మనసుకి కొంచెం బాధగా అనిపిస్తుంది, ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటారు. అవన్నీ కూడా పక్కన పెట్టండి. ఎప్పుడు ఉండే గొడవలే కదా, ఎప్పుడు ఉండే బాధలే కదా అని చెప్పి లైట్గా తీసేసుకోండి. ప్రతి చిన్న విషయాన్ని కూడా లైట్గా తీసేసుకుంటే మీరు మనసు సంతోషంగా ఉంటే మీ ఆరోగ్యం ఆటోమేటిక్గా మీకు అనుకూలిస్తుందన్నమాట. లేకపోతే తలనొప్పి రావడము, లేదంటే చికాగ్గా, చిరాగ్గా, కోపంగా, ఆవేశంగా అనిపించడం, ఏ పని చేయాలి అనిపించకపోవడం, ఇటువంటివన్నీ కూడా అనిపిస్తాయి అన్నమాట. కాబట్టి ప్రతిదాన్ని కూడా లైట్గా తీసుకోండి. ఇక అంతేకాకుండా లవర్స్ ఎవరైతే ఉన్నారో లవర్స్ పరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇటు ఓవరాల్గా చూసుకుంటే మీకు ఈ 3 రోజులు ఎటువంటి ప్రయాణాలు అనేవి తగలవన్నమాట. చాలా చిన్న చిన్న ప్రయాణాలు కూడా తగిలే అవకాశం లేదు. స్థిరంగానే ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉంటారు. ఇక రియల్ ఎస్టేట్ వారికి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వారికి కానీ, సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి కానీ అనుకూలంగానే ఉంటుంది. ఎటువంటి ఇబ్బందులు అయితే ఉండవన్నమాట. మీరు ముఖ్యంగా మీ పైన నరదిష్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి కుదిరినప్పుడు ఏదైనా ఒక సోమవారం రోజు వెళ్ళి పరమేశ్వరునికి పాలాభిషేకం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీకున్న సమస్యలు అనేవి చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయి. ఇంట్లో ఇల్లు తుడిచేటప్పుడల్లా కూడా రాళ్ళ ఉప్పుతోటి ఇల్లు తుడుస్తూ ఉండండి. దానివల్ల నరదిష్టి అనేది తగ్గుతుంది. ఇంటికి బూడిద గుమ్మడికాయ ఎప్పటికప్పుడు కుళ్ళిపోయినప్పుడల్లా తీసేసి కడుతూ ఉండండి. దీనివల్ల చాలా వరకు సమస్యలు అనేవి తగ్గుతాయి. అర్థమైంది కదా? ఓవరాల్గా మీనరాశి వారికి అయితే ఈ యొక్క వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీనరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ వస్తుంది, హైప్ ఇవ్వండి. మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు. ధన్యవాదములు. కింద ఖచ్చితంగా ఓం నమః శివాయ అని చెప్పి కామెంట్ చేయండి.